ఇక వివరాలకు వెళ్తే secunderabad cantonment board civilian nominated సభ్యురాలిగా బానుకా నర్మదా మల్లికార్జున ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ హాజరయ్యారు. జేబీఎస్ నుండి కంటోన్మెంట్ కార్యాలయం వరకు బీజేపీ శ్రేణులు ర్యాలీగా ఘనస్వాగతం పలికారు. కంటోన్మెంట్ సభ్యురాలిగా బానుకా నర్మదా ఎంపిక కావడం శుభపరిణామమన్నారు. కేంద్ర రక్షణ శాఖ ఆధీనంలో ఉండే కంటోన్మెంట్ బోర్డుకు మహిళను నామినేటెడ్ సభ్యురాలిగా ఎన్నుకోవడం ప్రథమమని తెలిపారు. కంటోన్మెంట్లో నెలకొన్న రహదారులు, డ్రైనేజీ, అదేవిధంగా ఇతర సమస్యలను పరిష్కరించేందుకు కేంద్రం నుండి నిధులు తీసుకురావడంలో నామినేటెడ్ సభ్యురాలు పాత్ర కీలకంగా మారనుందని అన్నారు.
నర్మదా మల్లికార్జున్ ఈరోజు బోర్డు మెంబర్గా కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారి ఆధ్వర్యంలో వారిని నామినేట్ చేయడం జరిగింది. ఈ నామినేటెడ్ పదవి కోసం కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, మంత్రివర్యులు బండి సంజయ్ గారు, జిల్లా అధ్యక్షులు భరత్ గౌడ్ గారు, శ్యామ్ సుందర్ గౌడ్ గారు, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకుల యొక్క ఆశీర్వాదంతో ఆ బాధ్యత రావడం జరిగింది. కేంద్ర రక్షణ శాఖ మంత్రి గారికి దాన్ని నివేదించే ప్రయత్నం చేస్తాం. అట్లనే మొన్న కరోనా సందర్భంలో శానిటేషన్ వర్కర్స్ చాలామంది చనిపోయారు. ఇక్కడేమో 5% కంటే ఎక్కువ కంపాన్సేషన్ పోస్టులు ఇవ్వడానికి వీల్లేదు. డెఫినెట్ దాని మీద ఇప్పటికే మంత్రి గారికి చెప్పిన, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో కూడా ఇట్లాంటి సమస్య వచ్చినప్పుడు అందరి కంపెన్సేషన్ పోస్టులు ఇచ్చిండ్రు. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో, మీ ఆధ్వర్యంలో కూడా కంటోన్మెంట్ కూడా వన్ టైం సెటిల్మెంట్గా వీళ్ళందరికీ కూడా ఇవ్వాలని చెప్పి వారిని కోరిన. అట్లనే కంటోన్మెంట్లో డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, కంటోన్మెంట్లో ఇళ్ల సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, ఇతరత్ర సమస్యల పరిష్కారంలో తప్పకుండా పాలక మండలితో పాటుగా, నర్మదాతో పాటుగా నేను కూడా వాళ్ళకి సంపూర్ణ సహకారం అందించి కంటోన్మెంట్ ప్రజల విశ్వాసాన్ని పొందే ప్రయత్నం చేస్తామని చెప్పి.
బీఆర్ఎస్కు గవర్నర్ అంటే గౌరవం లేదని, స్పీకర్ అంటే లెక్క లేదని ఆది శ్రీనివాస్ అన్నారు. గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకోవడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు.
తెలంగాణ ప్రజలందరూ కూడా అసహించుకునే విధంగా గవర్నర్ గారంటే గౌరవం లేదు, స్పీకర్ గారు చేరంటే లెక్కనే లేదు. గత 14-15 మాసాలుగా తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని అద్దం పట్టేలా వారి ప్రసంగిస్తున్న తీరును చూసి ఓర్వలేక జీర్ణించుకోలేక గవర్నర్ గారి ప్రసంగం ద్వారా నా ప్రభుత్వం ఎన్ని చక్కటి సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంది, ఈ బడ్జెట్ ద్వారా మరిన్ని చక్కటి సంక్షేమ కార్యక్రమాల్ని ఈ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు అందివ్వబోతున్నామనే మాట చెప్పిన ప్రతి సందర్భంలో కూడా ట్రెజరీ బెంచ్ నుంచి అభినందనలు గవర్నర్ గారి ప్రసంగం చెప్తుంటే ఈ చక్కటి ప్రసంగాన్ని ఈ ప్రభుత్వ పనితీరు అద్దం పట్టేళ్ళు ఉండేటువంటి ఈ ప్రసంగాన్ని ప్రజలకు చేరనీయకుండా చూడాలని చెప్పని కుట్ర పన్నినటువంటి కల్వకుంట్ల ఫ్యామిలీ ఆడింది ఆట పాడింది పాటలాగా వారి కనుసైగలతోటి ఇష్టానురీతంగా వారు మాట్లాడిన మాటలు ఇంతకుముందే మా ఎమ్మెల్సీ చెప్పిన విధంగా ఓవైపు బండబూతులు కూడా ఈరోజు కూడా మాట్లాడే విధంగా వారు మాట్లాడినటువంటి తీరు చూస్తే.
గవర్నర్ చైర్కి గౌరవం ఇవ్వకపోవడం బాధ కలిగించిందని ఎమ్మెల్సీ వెంకటన్నారు. కేటీఆర్కు చిత్తశుద్ధి ఉంటే మీ 10 ఏళ్ల పాలనలో ఏమి చేశారో చర్చకు రావాలన్నారు. రాబందులాగా 10 ఏళ్లు దోచుకు తిన్నారని ఆరోపించారు. కేసీఆర్ దగ్గర మార్కులు కొట్టేయడానికి ఎమ్మెల్యేలు విమర్శిస్తున్నారని మండిపడ్డారు.
సుదీర్ఘంగా రాజకీయ అనుభవం ఉండి ఏదైతే గవర్నర్ గారు అడ్రస్ చేస్తున్నప్పుడు ఆ చైర్కి ఏ విధంగా రెస్పెక్ట్ ఇవ్వాలి, అసెంబ్లీ డెకోరం ఏ విధంగా మెయింటైన్ చేయాలి, ఆ ఒక నైతిక బాధ్యత కనీసము విలువ లేకుండా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అసెంబ్లీకి వచ్చారు. కుటుంబ సమేతంగా అందరూ కూడా కలిసి కుటుంబంలో ఎవరికి ఎక్కువ మార్కులు పడాలని చెప్పి బిడ్డ ఒకవైపు, కొడుకు ఒకవైపు, అల్లుడు ఒకవైపు, ఎవరికి వారు మార్కులు వేసుకోవాలని చెప్పి వారు అడ్డం వచ్చినట్టు అడ్డగోలుగా వారు మాట్లాడు. వాళ్ళని చూసి వర్గాలుగా విడిపోయిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఆయన దగ్గర మార్కులు కొట్టేనికి వాళ్ళు విమర్శించుడు. కనీసము ఆలోచన లేకుండా దాన్ని ఆపాల్సిన వ్యక్తి, బాధ్యతతోటి వ్యవహరించాల్సిన వ్యక్తి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆయన కూడా మౌనంగా ఉండు. ఇది ఒక ఏదైతే ఒక ఎమ్మెల్సీగా మొట్టమొదటిసారి సభకు వస్తున్నప్పుడు నాకే చాలా బాధ కనిపించింది. ఈరోజు కనీసము 10 ఏళ్ల మీ పరిపాలనలో తెలంగాణ రాష్ట్రానికి జరిగింది ఏంటంటే కల్వకుంట్ల కుటుంబం అభివృద్ధి చెందింది తప్ప తెలంగాణ ప్రజలు సుఖపడలేదనేది నిలువెత్తు సత్యము. అది మొన్న ఎన్నికల్లో ప్రజలు మీకు ఇచ్చిన తీర్పు దానికి నిదర్శనము. చాలా స్పష్టంగా మా ప్రభుత్వం ఏర్పడినాక తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలైన వర్గాల కోసము, విద్యార్థుల కోసము, మహిళల కోసము, ఉద్యమకారుల కోసము ఏ కలతోటి కాంక్షతోటి తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ గారు ఏర్పాటు చేసిర్రో ఆ కలల్ని కాంక్షల్ని నెరవేర్చాలని చెప్పి కంకణబద్దులై మా ముఖ్యమంత్రులు, మా మంత్రులు, మా ఎమ్మెల్యేలు, మా శాసన మండలి సభ్యులు, అధికారులు అందరూ కూడా.
గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డ్స్ ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించిందని film development corporation chairman Dil Raju వెల్లడించారు. ఈ మేరకు ఒక కమిటీని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసిందని అన్నారు. నియమ నిబంధనలు ఫ్రేమ్ చేశామన్నారు. ఆయన 2024కు సంబంధించి అవార్డ్స్ ఇస్తామని తెలిపారు. గద్దర్ అవార్డ్స్ మాత్రమే కాకుండా పైడి జయరాజ్, అదేవిధంగా కాంతారావు పేరుతో అవార్డులు కూడా ఇస్తామని దిల్ రాజు చెప్పారు.
సో మీ అందరికి తెలిసిందే, దీనికోసము గవర్నమెంట్ ఒక కమిటీ వేయడం జరిగింది. నరసింహరావు గారు చైర్మన్గా, వైస్ చైర్మన్గా నేనున్నాను ఆ కమిటీలో. సో దీనికి సంబంధించి అవార్డ్స్ ఎలా చేయాలి ఏంటి అనే దానికోసం గైడ్ లైన్స్ కోసం చాలాసార్లు మీటింగులు చేసి దానికోసం గైడ్ లైన్స్ మొత్తం రెడీ చేయడం జరిగింది. ఆ గైడ్ లైన్స్కి సంబంధించి ఈరోజు మీడియా ద్వారా 2024లో సినిమాలు నిర్మించిన నిర్మాతలకి ఈ గైడ్ లైన్స్ని అందజేసేలాగా ఇటు ఎఫ్డిసి అండ్ మీడియా ద్వారా చేస్తున్నాం. ఎవ్రీ ఇయర్ ఒక బెస్ట్ ఫిలింకి కూడా అవార్డు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. అంటే తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత మన అవార్డ్స్, తెలుగు సినిమాకి సంబంధించిన అవార్డ్స్ మిస్ అవ్వకుండా ఉండాలని ప్రతి సంవత్సరం ఒక బెస్ట్ ఫిలిం అవార్డు ఉంటుంది 2023 వరకు. సో అప్లికేషన్స్ ఇమ్మీడియట్లీగా స్వీకరించి స్క్రూటినీ చేసి జ్యూరీలు కూడా ఫైనల్ చేసేసి ఏప్రిల్లో ఈ అవార్డు ఫంక్షన్ అంగరంగ వైభవంగా చేయాలని ప్రభుత్వం ఆశిస్తుంది. దానికి అందరం ఎఫ్డిసి తరపున అలాగే ఫిలిం ఇండస్ట్రీ నుంచి చాలామందిని ఇక్కడ మేము జ్యూరీలాగా తీసుకొని చేసి అవార్డ్స్ అనేటివి నెక్స్ట్ మంత్ బెస్ట్ ఈవెంట్ చేయాలని గవర్నమెంట్ ఆశిస్తుంది. దానికి మేము కంప్లీట్ చేయాలని ఈ రోజు నుంచి కంకణం కట్టుకున్నాం.
తెలంగాణ అసెంబ్లీ బీఏసీ సమావేశం ముగిసింది. అసెంబ్లీ పని దినాలపై సమావేశంలో చర్చించారు. అసెంబ్లీలో స్పీకర్ ఛాంబర్లో స్పీకర్ గడ్డం ప్రసాద్ అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. ఈ నెల 27 వరకు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని బీఏసీ నిర్ణయించారు. ఈ నెల 19న బడ్జెట్ను ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. గురువారం గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానాన్ని ప్రవేశపెట్టి దానిపై చర్చించి ఆమోదం తెలపనున్నారు. అలాగే 14న హోలీ పండుగ నేపథ్యంలో సెలవు ప్రకటించారు. 16న ఆదివారం, 15న ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధతపై చర్చించనున్నారు. 18న బీసీ కులగణన రిజర్వేషన్లపై చర్చ జరగనుంది. 19న బడ్జెట్ను శాసనసభలో ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. 21న బడ్జెట్పై చర్చించనున్నారు. అలాగే 3 రోజుల పాటు పద్దుపై చర్చ జరగనుంది. 27న ద్రవ్య వినిమయ బిల్లుకు ఆమోదం తెలుపుతారు. దాదాపు 11 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. కేటీఆర్ కామెంట్స్కి టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కౌంటర్ ఇచ్చారు. గవర్నర్ ప్రసంగాన్ని అవమానపరిచే విధంగా కేటీఆర్ మాట్లాడడం ఆయన అహంకారానికి పరాకాష్ట అని మండిపడ్డారు. అధికారం పోయి రోడ్డు మీద పడ్డా కూడా కేటీఆర్కు అహంకారం పోలేదన్నారు. గవర్నర్కు కేటీఆర్ తక్షణమే క్షమాపణ చెప్పాలన్నారు.
వేల మంది, లక్షల మంది మహిళలు, అంటే కోట్ల మంది మహిళలు బస్సు సౌకర్యం వాడుకుంటా ఉన్నారు. నిక్కచ్చిగా 200 యూనిట్ లోపు కరెంటు వాడుకుంటే కొన్ని వేల కుటుంబాలు దాన్ని సద్వినియోగం చేసుకుంటా ఉన్నాయి. ఇలా 10 ఏళ్లలో ఒక డబుల్ బెడ్రూమ్ ఇయ్యలే. మనం వీళ్ళు ఇందిరమ్మ పేరిట అర్హులైన బీదవారందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. ఒక్క చక్కెర కార్డు ఇవ్వలే వాళ్ళు, రేషన్ కార్డు. అర్హులైన బీదవాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇస్తూ ఉన్నాం. ఇవాళ ఇంటిగ్రేట్ స్కూల్స్ ఇస్తూ ఉన్నాం, స్కిల్ యూనివర్సిటీ, స్పోర్ట్స్ యూనివర్సిటీ రకరకాలుగా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఆనాడు కేసీఆర్ హయాంలో ఆసుపత్రులు అంటే కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు పెరిగినాయి. మనం ఇలా పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి నిమ్స్ వరకు ప్రక్షాళన చేసి హెల్త్ని అప్గ్రేడ్ చేస్తూ ఉన్నాం, ఎడ్యుకేషన్ అప్గ్రేడ్ చేస్తూ ఉన్నాం. ఇవన్నీ ఎట్లా చేస్తూ ఉన్నాం? ఎంత నిర్బంధం అంటే 68 ఏళ్లలో కాంగ్రెస్ టీడీపీ పాలన చేస్తే మన అప్పంతా కూడా 65,000 కోట్లే. ఇవాళ కేసీఆర్ గారు 10 ఏళ్ల పాలనలో 6,20,000 కోట్లు అప్పు చేసిండు. ఈ వడ్డీ అంతా మనం కడుతున్నాం ఇప్పుడు. వడ్డీ అసలు కొంత అసలు నెల తిరగగానే 28, 29 తారీఖు 6,500 కోట్లు ప్రభుత్వ ఖజానా నుంచి రిజర్వ్ బ్యాంక్ వెళ్ళిపోతుంది. ఇంకొక 6,500 కోట్లు జీతభత్యాలు, మిగిలిన 5,000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఒకదానికి పెడితే ఒకదానికి ఇబ్బంది అవుతూ ఉంది. అయినప్పటికీ కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఒకటొకటి అధిగమిస్తూ ఈ ఆర్థిక విధ్వంసాన్ని ఛేదిస్తూ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు పోతూ ఉన్నది. మీ కర్తవ్యం, కాంగ్రెస్ పార్టీ ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నా ప్రజలకు చెప్పుకోలేకపోతాం.
బీఆర్ఎస్ నేతలు గవర్నర్ ప్రసంగాన్ని అవహేళన చేస్తున్నారని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య అన్నారు. గవర్నర్ ప్రసంగాన్ని కూడా గౌరవించలేదని మండిపడ్డారు.
గవర్నర్ ప్రసంగం రాష్ట్ర అభివృద్ధి మీద, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంక్షేమాల మీద, ఈ సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయాల మీద ఈ తెలంగాణ అభివృద్ధి వైపు ముందుకు తీసుకుపోతుంటే ఈ తెలంగాణలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి గత 30 సంవత్సరాలుగా ఏబీసీ వర్గీకరణ కావచ్చు, గత 95 సంవత్సరాలుగా బీసీల కులగణన విషయంలో కావచ్చు, కులగణన విషయంలో చట్టబద్ధత చేయాలని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకొని సుమారు 1,03,000 మందితోటి 50 రోజులు కులగణన చేస్తే మరి ఈ కులగణనలో పాల్గొని దుర్మార్గులు కల్వకుంట్ల కుటుంబం ఇవాళ కులగణన గురించి మాట్లాడుతుంటే నిజంగా కూడా అదనిపిస్తుంది. మరి మీరు మతుండి మాట్లాడుతున్నారా? భారతదేశానికే తెలంగాణ రోడ్ మోడల్గా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన కులగణన చేపట్టి ఇలా బీసీలకు ఒక వరంగా ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ చెప్పినటువంటి 42% రిజర్వేషన్ అమలు చేయడానికి దాన్ని చట్టబద్ధ చేసి, అదేవిధంగా 30 సంవత్సరాల పోరాటం ఏసీ ఏబీసీ వర్గీకరణ కూడా.
తెలంగాణలో ప్రస్తుతం ఉన్న పరిస్థితికి చావుడప్పు కొట్టాలని, కానీ పెళ్లిలో డీజే కొట్టినట్లుగా అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం ఉందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. అసెంబ్లీలో ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగించిన అనంతరం సభ వాయిదా పడింది. అనంతరం మీడియా పాయింట్ వద్ద కేటీఆర్ మాట్లాడారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదో ఉద్ధరించినట్లుగా గవర్నర్ ప్రసంగం సాగిందని విమర్శించారు. ఈ ప్రసంగం గాంధీ భవన్లో కాంగ్రెస్ నేతల ప్రెస్ మీట్లా ఉందని ఎద్దేవా చేశారు.
ప్రసంగంలో ఈరోజు ప్రభుత్వం ఏదైనా కొత్త విషయాలు చెబుతుందేమో, లేదా రాబోయే బడ్జెట్లో ప్రజలకిచ్చిన 420 హామీలు, 420 హామీలు ఏవైతున్నాయో ఈ ప్రభుత్వం మరి ఆ 420 హామీలు, 6 గ్యారంటీల గురించి ఏమైనా కొత్త విషయాలు చెబుతారేమో, లేదా గత 15 నెలల పేలవమైన అట్టర్ ఫ్లాప్ పరిపాలన ఏదైతే ఉందో దాని గురించి ఏమైనా ప్రాయశ్చిత్తం చేసుకునే విధంగా ప్రసంగం ఉంటుందేమో గవర్నర్ గారిదని చెప్పి మేమందరం కూడా భావించినాం, ఆశించినాం. కానీ ఇది గవర్నర్ గారి ప్రసంగంలాగా లేదు. ఒక మాటలో చెప్పాలంటే గాంధీ భవన్లో కాంగ్రెస్ కార్యకర్తల ప్రెస్ మీట్ లాగా ఉంది తప్ప గవర్నర్ గారి ప్రసంగం లాగా మాత్రం లేదు. పాపం పెద్ద ఆయన గవర్నర్ గారి నోటెంబడ కూడా చాలా అబద్ధాలు, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో అబద్ధాలు, ఎన్నో అర్ధసత్యాలు, ఎన్నో అసత్యాలు కూడా పాపం వారి నోటెంబడ కూడా పలకాల్సి రావడం మేము కూడా బాధపడతా ఉన్నాం. కాంగ్రెస్ సర్కారు యొక్క ఘోర వైఫల్యం వల్ల ఈరోజు రాష్ట్రంలో రైతాంగం ఆందోళనలో ఉంది.
హైదరాబాద్లోని నాంపల్లి టీఎన్జీఓ భవన్లో తెలంగాణ ఉద్యోగుల జేఏసీ సమావేశం నిర్వహించారు. సెక్రటరీ జనరల్, జేఏసీ చైర్మన్లు మారం జగదీశ్వర్, ఏలూరు శ్రీనివాసరావు నేతృత్వంలో సమావేశం జరిగింది.
ఉద్యోగుల పెండింగ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలని సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. 317 జీవోలో జరిగిన అనేక తప్పులను సవరించి ఉద్యోగులందరికీ న్యాయం చేసేటట్టుగా చేపడతామని చెప్పి తెలియజేసినందుకు ప్రభుత్వానికి మద్దతుగా నిలవడం జరిగిందన్నారు. ప్రజల్లో భాగమైన ఉద్యోగులుగా తాము ప్రభుత్వానికి ప్రజలకు అండగా ఉంటామని చెప్పారు.
పెండింగ్ బిల్లుల సమస్య గత ప్రభుత్వంలో ఉన్న పెండింగ్ ఈ ప్రభుత్వంలో కూడా కంటిన్యూ కావడం, దాదాపు 2 సంవత్సరాలు ఉన్న బిల్లులు కూడా ఇలా రాకపోవడం, పెన్షన్లు కూడా రిటైర్ అయిన వాళ్ళ బిల్స్ రాకపోవడం, కోర్టును ఆశ్రయించడం, మన ఉద్యోగులకు హెల్త్ బాగుండే లేకపోతే వాళ్ళ మెడికల్ బిల్స్ కూడా పెండింగ్ ఉండడం, మేము దాచుకున్న జీపీఎఫ్లో అమౌంట్ కూడా విడుదల కాకపోవడం, లీవ్ అయితే కనీసం లీవ్ సాలరీ రాకపోవడం చాలా ఇబ్బందికరంగా మారిన సందర్భం. మరి గౌరవనీయులైన ఆర్థిక శాఖ మంత్రులు భట్టి విక్రమార్క గారు మమ్మల్ని అందరినీ పిలిచి మా ప్రభుత్వాన్ని కూడా ఇలా ఇబ్బందికరంగా ఉన్నది, పెండింగ్ సమస్య చాలా ఇబ్బందికరంగా ఉన్నది. గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా మాతో మాట్లాడుతూ అతి త్వరలోనే మీ సమస్య పరిష్కరిస్తామని చెప్పి నెలకు 300 కోట్లు ఇలా పెండింగ్ బకాయిలు విడుదల చేస్తామన్నప్పుడు మేమందరం 200 300 కోట్లు ఇస్తే చాలా రోజులు పడుతుంది, దాన్ని 600 చేసి తర్వాత దాన్ని 1000 చేస్తే ఇలా చాలామంది ఉద్యోగులకు అతి త్వరలోనే ఈ పెండింగ్ సమస్య తీరుతా అని చెప్పిన సందర్భం.
పటాన్చెరు పట్టణంలో Bangarugadda Balaji Nagar industrial employees cooperative housing society colony LRS బాధితులు తహసీల్దార్ కార్యాలయంలో బాధను వ్యక్తం చేశారు. ప్రభుత్వం కల్పించిన ఎల్ఆర్ఎస్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఓవైపు అధికారులు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారని తెలిపారు. దీనికి విరుద్ధంగా పట్టణంలోని జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్, రెవెన్యూ అధికారులు వ్యవహరించడం ఏమీ అర్థం కాని బాధితులు తమ సమస్యలను పరిష్కరించాలని అధికారులను విన్నవించుకున్నారు. అయితే పటాన్చెరు పట్టణంలోని సర్వే నెంబర్ 621 నుంచి 666 సర్వే నెంబర్ పట్టా భూముల్లో 1984లో లేఅవుట్ ప్రభుత్వం కల్పించిందన్నారు. ఎల్ఆర్ఎస్ కట్టడానికి సిద్ధంగా ఉన్న దీనికి అధికారులు కట్టుకోకుండా కాలయాపన చేయడం ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకుని తమ యొక్క సమస్యను పరిష్కరించాలని వారు కోరారు.
అయితే ఎల్ఆర్ఎస్ స్కీము ఈ సంవత్సరం ఇప్పుడు పెట్టిన స్కీమ్, ఈ గవర్నమెంట్ పెట్టిన స్కీము చాలా మంచి స్కీమ్. ఎందుకంటే 10% మాత్రమే కట్టుకొని రెగ్యులరైజ్ చేసుకోవచ్చు, ఓపెన్ స్పేస్ 14% తర్వాత కట్టుకోవచ్చు అనేది పాకెట్ ఫ్రెండ్లీ. అంటే చాలా ఈజీగా ప్రతి ఒక్కరు ఎల్ఆర్ఎస్ చేసుకోవచ్చు. ఆ ఆశతోటి 1200 1300 మంది అందరూ కలిసి అప్లై చేస్తే 2020లో 1000 రూపాయలు కట్టేసి ఉన్నాయి. ఇప్పుడు అప్లై చేసుకోవడానికి వెళ్తే 3 డేస్ వరకు అంతా పనిచేసింది, సడన్ గా పనిచేయటం మానేసింది. ఇతనికి లెటర్ వచ్చింది 3 డేస్ బ్యాక్ నైట్ ఉంది, రాత్రికి మాయమైపోయింది. అక్కడ ఉన్న ఫోన్ నెంబర్ పనిచేయదు. ఏంట్రా అని కనుక్కోవడానికి మేము జిహెచ్ఎంసీ ఆఫీస్కి వెళ్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో రెవెన్యూ ఆఫీస్ వాళ్ళు మా దాని మీద కోర్టు కేసులు ఉన్నాయి కాబట్టి అది ఎంటర్టైన్ చేయొద్దు, ప్రాసెస్ చేయొద్దు అని చెప్పారని వాళ్ళు మాకు ఓరల్గా చెప్పారు. చెప్తే మేమందరం మీటింగ్ పెట్టుకొని పెద్ద కంప్లైంట్ తీసుకొని ఇక్కడికి వచ్చి సబ్మిట్ చేశారు. క్లుప్తంగా కంప్లైంట్ విషయం ఏంట్రా అంటే, ఎప్పుడో 2007లో జీవో 1077ని 2014లో హైకోర్టు కొట్టేస్తే, ఫిబ్రవరి 2014లో కొట్టేసిన కోర్టు కేసు ఉందని ఇప్పుడు చెప్పడం ఏంటి? మా దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు అని చెప్పడం చాలా తప్పు. 1200 మంది జీవితాలకు సంబంధించిన సమస్య ఇది, వాళ్ళ ఆస్తులకు సంబంధించిన విషయం ఇది, 40 ఏళ్ళుగా ఎదురు చూస్తున్న ఈ బాధితులకు సంబంధించిన విషయం ఇది. దాని తర్వాత అప్పీల్ వెళ్ళింది గవర్నమెంట్. వెళ్ళింది కూడా ప్రభుత్వ భూములు ఆయా లేఅవుట్లో ఉంటే వాటిని సంబంధించి రెగ్యులరైజేషన్ చేయము అని చెప్పటానికి మాత్రమే తప్ప పట్టా భూములకు సంబంధించింది కాదు. ఆ కాంటెంట్ కూడా చదవకుండా అప్పీల్ ఉంది, ఒకవేళ అప్పీల్ ఉంది కాబట్టి చెప్పారనుకుంటే అప్పీల్ని కూడా 2022 డిసెంబర్లో కొట్టేసింది. కేసు నెంబర్లు డీటెయిల్స్ అన్ని డీటెయిల్గా ఇచ్చాము. ఇక్కడ ఇచ్చిన తర్వాత అట్లీస్ట్ ఇప్పుడున్న ఎంఆర్ఓ గారు ఏదో ఆయన మేము వెంటనే ప్రాసెస్ చేసి పైకి రాస్తాం అంటున్నారు. అసలు పైకి రాయటానికి ఎల్ఆర్ఎస్కి ఈ రెవెన్యూ
జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధి గాంధీనగర్లో రామలింగేశ్వర దేవాలయాన్ని ఎంపీ ఈటల రాజేందర్ సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సనాతన ధర్మాన్ని కాపాడడంలో నిర్లక్ష్యంగా ప్రభుత్వం వ్యవహరిస్తుందని ఆయన విమర్శించారు. సికింద్రాబాద్ ముత్యాలమ్మ ఆలయంలో జరిగిన దాడి తర్వాత హిందూ సమాజం అంతా భగ్గుమంటే ప్రభుత్వం హిందూ సంఘాలతో చర్చలు జరిపిందన్నారు. హిందూ దేవాలయాల పరిరక్షణకు కృషి చేస్తామని చెప్పి మళ్లీ అదే పునరావృతం అవుతున్నా ఎందుకు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుంది అని ఈటల మండిపడ్డారు. యావత్ సమాజానికి సంబంధించిన విషయాన్ని తప్పుదోవ పట్టించడం అలవాటైపోయిందన్నారు.
సైకోలు చేసినట్టుగా, శాడిస్టులు చేసినట్టుగా, దొంగలు చేసినట్టుగా ప్రభుత్వం చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉంది. మేము ఎప్పుడైతే ముత్యాలమ్మ ఆలయం మీద జరిగిన దాడి సైకోలు చేసింది కాదు, శాడిస్ట్ చేసింది కాదు, ఇంటెన్షనల్గా హిందువుల మనోభావాలను గాయపరుస్తూ ఉన్నారు. ఈ దాడి హిందువుల సనాతన ధర్మం మీద జరిగిన దాడిగా మీరు భావించాలి. ఇలాంటి కన్నా పునరావృతమైతే జరిగే పరిణామాలకు ప్రభుత్వమే బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పి ఆ రోజు హెచ్చరిక చేయడం జరిగింది. ఆ రోజు ప్రభుత్వం మాతో చర్చలు జరిపి ఇలాంటి పునరావృతం కాకుండా చూస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కానీ మళ్ళీ ఇవాళ ఇక్కడ గాంధీనగర్లో రామలింగేశ్వర ఆలయంలో రాత్రి 3:20 హమీద్ అనే వ్యక్తి, ఖాజా అనే వ్యక్తి ఇవాళ తలుపులు తన్ని విరుగ్గొట్టి శివాలయంలో దొరికేదేముండదు విభూతి తప్ప, కానీ శివాలయం మీద చెప్పులు పెట్టి దాని మీద ఎక్కి అవమానపరిచి ఇలా ఆ వస్తువులు కూడా దొంగిలించడం జరిగింది.
కూకట్పల్లి బాలాజీ నగర్లో వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఐస్ క్రీం వెంకటరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో పార్టీ అధికార ప్రతినిధి కార్మూరు వెంకటరెడ్డి, శ్యామల పాల్గొన్నారు. మొదటగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. పార్టీ ప్రారంభించిన దగ్గర నుండి తాము జగన్మోహన్ రెడ్డితోనే ఉన్నామని నేతలు అన్నారు. వైఎస్ఆర్సీపీ మొదటి నుండి సింగిల్గానే పోటీ చేసిందని తెలిపారు. అమలు కాని హామీలను జగన్మోహన్ రెడ్డి ఇవ్వకూడదని నమ్మే వ్యక్తి అని, చేతగాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేయలేమని చెప్పిన నాయకుడు అని కొనియాడారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని బాలాజీనగర్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి శ్యామలా గారు అధికార ప్రతినిధి, మరొక అధికార ప్రతినిధి వెంకటరెడ్డి, కారుమూరి వెంకటరెడ్డి గారు ఇచ్చేశారు. వాళ్ళ అమూల్య సందేశాన్ని ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఏదైతే మాట ఇస్తాడో ఆ మాట కట్టుబడి భగవద్గీత, ఖురాన్, బైబిల్ మీద ప్రమాణం చేసి ఏదైతే చెప్పిండో అది నెరవేర్చాడు 5 సంవత్సరాలు. కానీ ప్రజలు ఇచ్చారా లేకపోతే ఏ విధంగా తీర్పు వచ్చిందా, ఏదో విధంగా అయితే వాళ్ళు పరిపాలనకు వచ్చారు. కానీ వచ్చిన రోజు నుంచి కూడా వాళ్ళు ఏమంటున్నారంటే, ఈరోజు మన పార్టీ వాళ్ళకే చేయండి, అవతల వాళ్ళ పార్టీ వాళ్ళకి చేయొద్దు అనే విధంగా అంటారు. మా జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పిండంటే, పార్టీలు చూడొద్దు, మతాలు చూడొద్దు, కులాలు చూడొద్దు, ఏది చూడకుండా, ప్రాంతం చూడకుండా మన సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి ఇవ్వమని చెప్పి జగన్మోహన్ చెప్తే, ఈరోజు అన్ని పథకాలు ఇస్తామని చెప్పేసి అబద్ధాలు చెప్పి జగన్మోహన్ రెడ్డి కంటే డబ్బులు ఇస్తామని చెప్పేసి వచ్చి ఈరోజు వాళ్ళ పార్టీల వాళ్ళకి ఇవ్వమని చెప్పుకుంటున్నారు. ప్లస్ ఏ పథకం కూడా ఇవ్వట్లేదు. ఇలాంటి ప్రభుత్వాన్నే మనం ఎన్నుకుందని ప్రజలు ఈరోజు కన్నీరు మున్నీరై ఏడుస్తున్నారు. Thank you very much.
SC వర్గీకరణ పోరాటం ముసుగు ధరించి పబ్బం గడుపుతూ వర్గీకరణను అడ్డుకుంటున్న వారికి రాళ్లతో సమాధానం చెబుతామని దేవాని సతీష్ మాదిగ హెచ్చరించారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వేదికగా మొట్టమొదటి ఎంఆర్పీఎస్ ఉద్యమకారుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఎంఆర్పీఎస్ ప్రారంభించిన దగ్గర నుండి వర్గీకరణ ఉద్యమంలో పోరాడుతున్న తెలుగు రాష్ట్రాల ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ చేస్తామని మాట ఇచ్చినట్టుగానే అసెంబ్లీలో వర్గీకరణ ప్రక్రియను ప్రారంభిస్తున్నామని చెప్పడం, తదనుగుణంగా అసెంబ్లీలో చట్టం చేయడానికి పూనుకోవడం సంతోషకరమైన విషయమని అన్నారు. ఎస్సీ వర్గీకరణ ప్రక్రియను అడ్డుకుంటున్న వారికి బుద్ధి చెప్తామని హెచ్చరించారు.
ఈరోజు మేము మాట్లాడుకున్న అంశం ఏంటంటే, ప్రధానంగా తెలంగాణ ప్రభుత్వము ఎస్సీ రిజర్వేషన్ను ఉపవర్గీకరణ చేస్తూ షమీ అఖ్తర్ గారు ఇచ్చిన రిపోర్టు ప్రకారము ఈ మార్చి నెలలో అసెంబ్లీ సమావేశాల్లో వర్గీకరణ చేస్తున్నందుకు మొట్టమొదటి కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు యావత్తు అసెంబ్లీకి మరియు దామోదర్ రాజనరసింహ గారికి అందరికీ కూడా కృతజ్ఞత తీర్మానం చేయడం జరిగింది. ఇక్కడ.
హోలీ వేడుకకు కౌంట్ డౌన్ మొదలైంది. హైదరాబాద్ మాదాపూర్ వాకింగ్ స్ట్రీట్ డ్రైవ్ ఇన్లో జేఎస్ క్రియేషన్స్ ఆధ్వర్యంలో ఈ నెల 14న రంగోలీ పేరుతో నిర్వహించనున్నారు. హోలీ వేడుకల పోస్టర్ను నిర్వాహకులు శరత్ జిబిన్ లాంచ్ చేశారు. చిన్నపిల్లల నుండి పెద్దవారు సైతం హోలీ వేడుకల్లో పాల్గొనేలా ఏర్పాట్లు చేసినట్టు నిర్వాహకులు తెలిపారు. న్యాచురల్ కలర్స్తో rain dance, DJ, food fun, ఎంటర్టైన్మెంట్ను అందిస్తున్నారు అని నిర్వాహకులు తెలియజేశారు.
The best day and the best event in Hyderabad, the Holi event, JS Creation Rangoli event conducting in drive-in, walk-in drive-in in Madhapur. So me family తోటి లైక్ ఫ్రెండ్స్ తోటి, కొలీగ్స్ తోటి, అందరితోటి ఈవెంట్ ఎంజాయ్ చేయాలి అంటే జస్ట్ రెడీ ఫర్ బుకింగ్. చాలా ఆఫర్స్ ఉన్నాయి, the best prices వస్తున్నాయి and it is coming for గ్రూప్కి special prices, special offers and కపుల్స్కి special offers. And చాలా డీటెయిల్స్ కనుక్కోవాలి అంటే just contact to the given number. Thank you so much.
Hi everyone, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ హ్యాపీ హోలీ. సో ఇక్కడికి వచ్చిన మా మీడియా మిత్రులకి అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్కి, సెలబ్రిటీస్కి అందరికీ కూడా జేఎస్ క్రియేషన్స్ వాళ్ళు ప్రజెంట్ చేస్తున్నటువంటి ఈ రంగోలిక్ ఈ ఈవెంట్ యాక్చువల్గా డ్రైవిన్లో జరుగుతుంది, మాదాపూర్ వాకింగ్ స్ట్రీట్ కదా.